హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ video G plus one building. దయచేసి ఒక లైక్ చేయండి, వీడియో మొత్తం చాలా బాగుంటుంది. అలాగే నేను చెప్పే మాటలు క్లియర్గా వినండి ఫ్రెండ్స్, మీకు వివరాలు అన్నీ తెలుస్తాయి. ఈ ఇల్లు ఎక్కడ ఉందంటే ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్, సర్పవరం జంక్షన్ దగ్గర, అంటే మన కాకినాడ జిల్లా సర్పవరం జంక్షన్ దగ్గర గైగల్పాడు అనే ఏరియా ఉంది. ఆ గైగల్పాడులో ఈ ఇల్లు అయితే ఉంది. ఫేసింగ్ నార్త్, దీనికి ఆనుకున్న రోడ్డు ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్డు, రెండు వైపులా డ్రైనేజ్ సదుపాయం ఉంది. అలాగే నూట అరవై ఒక్క గజంలో ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది. జీ ప్లస్ వన్, కింద కార్ పార్కింగ్ ఉంది, రోడ్లో కూడా కార్లు పార్క్ చేసుకోవచ్చు. అలాగే పైన టూ బిహెచ్కే, కింద వచ్చేసరికి one B H K, car parking with one B H K, విశాలమైన గది, అలాగే అటాచ్డ్ బాత్రూము, కిచెను ఇలా ఉన్నది ఫ్రెండ్స్. అలాగే పైన టూ బిహెచ్కే రెండు గదులు, అటాచ్డ్ బాత్రూమ్లు, కిచెను, హాలు, డైనింగ్ హాలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని సదుపాయాలతో ఉన్న ఇల్లు. అలాగే బాగా క్లాస్ ఏరియా, మంచి లొకాలిటీ అనేసి చెప్పచ్చు. నూట అరవై ఒక్క గజంలో ఈ north facing G plus one building cost వచ్చేసరికి తొంభై లక్షల వరకు చెప్తున్నారు. అది కూడా మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గే అవకాశం మాత్రం కల్పించారు. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి ఇల్లుని వదులుకోవద్దు దయచేసి. అలాగే ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, అలాగే మీ పొలం కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ మీ మీరు అమ్ముకోవాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మీ ప్రాపర్టీని మేము అమ్మి పెడతాము. అలాగే ఇంకా మీకు తెలియజేయవలసిన వివరాలు ఏంటంటే కాస్ట్ మాత్రం బాగా తక్కువ, బాగుంది, రేట్ అయితే తగ్గే అవకాశం మాత్రం కల్పించారు. నార్త్ ఫేసింగ్ పడుతుంది అనేసి అనుకునే వాళ్ళు మాత్రం సంప్రదించండి. మేము దగ్గరుండి తీసుకెళ్ళి మీకు వివరాలన్నీ తెలియజేస్తాము. అలాగే ఈ ఇల్లు కట్టి కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే అవుతుంది. చాలా కొత్త ఇల్లు ఫ్రెండ్స్, మెయింటెనెన్స్ చాలా అంటే చాలా బాగుంది. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి ఈ అందమైన ఇల్లుని చూడడానికి రండి.